హాయ్ అండి, నమస్తే. Welcome to Praveena's kitchen. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్తో ఒక మంచి రుచికరమైన టేస్టీ డిష్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు చూపించబోయే రెసిపీ పేరు డ్రై ఫ్రై గోబీ రోస్ట్.
ఇప్పటి వరకు మన ఛానల్లో గోబీ 65, గోబీ మసాలా కర్రీ చేశాను. ఇది గోబీ రోస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. తయారీ విధానం: కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో ఉప్పేసి అందులో కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి.
ఈ ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ గోబీ రోస్ట్ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది అన్నంతో కానీ, చపాతీతో కానీ, సాంబార్తో కానీ, రసంతో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది.
తయారీ విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి వేడి నీళ్ళల్లోంచి వడకట్టి తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇవి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. త్వరగా ఉడికిపోతాయి. ఇది ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోలు కట్ చేసుకోవాలి. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక టమాటోని కట్ చేసుకొని సన్న ముక్కలుగా మిక్సీ పట్టుకోవాలి టమాటో ప్యూరీ కోసం.
ఇప్పుడు ఒకసారి మూత తీసి కాలీఫ్లవర్ ఎంత ఉడికిందో చూద్దాం. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడే మనకి 80% అనేది ఇక్కడే ఉడికిపోవాలి.
సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, 1 స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్లో మనకి sodium, potassium, carbohydrates, vitamin C, iron, vitamin B6, magnesium, calcium, vitamin D పుష్కలంగా లభిస్తాయి. ఇంకా దీంట్లో కొలెస్ట్రాల్ 0% ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకి కాలీఫ్లవర్ తినడం వల్ల చాలా మంచిది. డైటింగ్లో ఉన్న వాళ్ళు ఇలా ఫ్రై రోస్ట్ చేసుకొని తింటే చాలా మంచిది. ఇప్పుడైతే మనకి కాలీఫ్లవర్ బాగా 80% ఉడికిపోయింది. ఇలా ఉడికిపోతే సరిపోతుంది.
ఇప్పుడు మనం ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి మళ్ళీ ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేనైతే పెద్ద స్పూన్తో వేసేస్తున్నాను. ఇదైతే 4 టేబుల్ స్పూన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక ఇలాచీ దంచి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా తరిగినవి వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. టమాటో ప్యూరీ అయితే రెడీ అయిపోయింది, చేసి పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇవి 2 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా కొంతసేపు వేయించిన తర్వాత ఇందులోకి ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ కూడా వేసుకొని బాగా డ్రై రోస్ట్గా వేయించుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా డ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం ఉడకపెట్టుకున్న గోబీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో ఇలా జీడిపప్పుల్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలానే జీరా పౌడర్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి తగినంత కారం కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర ఇంకా జీడిపప్పులు కూడా వేసుకుంటే మన గోబీ రోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
Thanks for watching. Bye.